కోరుకునే తేజోవతి చివరికి రుద్రుణ్ణి పెళ్లాడడంలో వింతలేదు. కానీ చంద్రుడు తాను గెలిచిన విజయాన్ని రుద్రుడికి ఎందుకు ఇచ్చాడు? ఇద్దరూ తేజోవతి పెట్టిన పరీక్షలో పాల్గొన్న వాళ్లే కదా. అసలు తేజోవతి చంద్రుడిని చేసుకుంటానని తండ్రికి చెప్పకుండా పోటీ పరీక్ష ఎందుకు పెట్టింది? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సత్రాజిత్తును తేజోవతి కోసం అడిగినవాడు రుద్రుడే కాని చంద్రుడు కాదు. వాళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని చేసుకోమని తండ్రి అడిగి ఉంటే తేజోవతి చంద్రుడిని ఎన్నుకుని ఉండేది. కానీ తనను పెళ్లి చేసుకుంటానని అడగని వాడిని తాను చేసుకుంటానని తేజోవతి ఎలా అనగలదు? అందుకే ఆమె పోటీ పెట్టి చంద్రుణ్ణి కూడా తన స్వయంవరంలో ఇరికించింది. ఈ పోటీలో చంద్రుడు తప్పకుండా గెలుస్తాడని, రుద్రుడు తప్పకుండా ఓడిపోతాడని ఆమెకి తెలుసు. బంగారు తామర పువ్వుతో చంద్రుణ్ణి మరింత అందంగా తయారు చేసి తన భర్తను చేసుకుందామని తేజోవతి ఎత్తువేసింది. కానీ ఆ ఎత్తు పారకపోవటానికి కారణం చంద్రుడే. సత్రాజిత్తు ఆజ్ఞను పాటించి అతను పోటీలోకి దిగాడే కానీ తేజోవతి కోసం కాదు. అతనికి రుద్రుడి మీద ఎలాంటి అసూయ లేదు. పైగా అతని పట్ల చాలా స్నేహభావం ఉంది. అతను తేజోవతిని ఎంతగా ప్రేమిస్తున్నాడో కూడా చంద్రుడికి తెలుసు. అతను ఆ రాత్రి తిరిగి వెళ్లకుండా ఆగినది కూడా రుద్రుడి అదృష్టం ఎలా ఉంటుందో చూడటానికేనేమో. అందుచేత చంద్రుడు తాను సాధించిన విజయాన్ని పోగొట్టుకోలేదు. అతను దాన్ని మంచిగా ఉపయోగించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.